పెన్ను తుపాను మెంథా విశాఖపట్నంపై ప్రత్యక్షంగా తీరం దాటకపోయినా దాని ప్రభావం వల్ల నగరం మరియు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. బలమైన గాలులు వీస్తున్నాయి. తుపాను కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉన్నప్పటికీ విశాఖ తీరం వెంబడి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. తుపాను కారణంగా అక్టోబర్ ఇరవై ఏడున విశాఖపట్నంలో గణనీయమైన వర్షపాతం నమోదైంది. ఇటు జిల్లాల్లో సగటున భారీ వర్షపాతం నమోదవుతూ ఉంది. ఇటు మండలాల్లో ఎక్కువ వర్షపాతం అయితే రికార్డైంది. తుపాను ప్రభావంతో విశాఖ తీరం వద్ద సముద్రం ప్రస్తుతం అల్లకల్లోలంగా మారింది. ప్రజలు ఎవరూ బయటకు రావద్దని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మా విశాఖ రీజనల్ కోఆర్డినేటర్ కోటేశ్వరరావు సిద్ధంగా ఉన్నారు. డీటెయిల్స్ చెప్తారు. కోటేశ్వరరావు.
Thank you. ప్రభుత్వం ఎంత అప్రమత్తంగా ఉన్నా, ఎంత విస్తృతమైన ఏర్పాట్లు చేసినప్పుడు కూడా తుఫాను ప్రభావానికి ప్రజలు వణికిపోతున్నారని మనం చెప్పుకోవచ్చు. మరోవైపు మరికొద్ది గంటల్లో కాకినాడ, మచిలీపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టంగా చెప్తోంది. మొంథా తుఫాను మొత్తానికి చాలా కాలం తర్వాత విశాఖపట్నాన్ని మళ్లీ వణికిస్తుందని మనం చెప్పుకోవచ్చు. రెండు వేల పద్నాలుగులో హుద్హుద్ తుఫాన్ తర్వాత మొంథా తుఫాను పెద్ద ఎత్తున వస్తుందని ప్రచారం జరుగుతుంది. మరోవైపు తీవ్రంగా గాలులు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గంటకు ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ ఒకవైపు స్కూళ్లు సెలవులు ఇచ్చారు. ఇవాళ రేపు అంటే సోమవారం, మంగళవారం, బుధవారం కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. మరోవైపు జిల్లా యంత్రాంగంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేస్తోంది. ఎక్కడికక్కడ తుఫాన్ షెల్టర్లు ఏర్పాటు చేస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని మెట్ట ప్రాంతాలకు తరలిస్తున్నారు. అయితే భౌగోళికంగా విశాఖపట్నం చాలా వినూత్నమైన రీతిలో ఉంటుంది. ఒకవైపు మూడు వైపులా కొండలు, ఒకవైపు సముద్రం విశాఖపట్నానికి తట్టని కోటలుగా ఉంటాయి. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు కానివ్వండి, మిగిలిన కొండవాళ్ళ ప్రాంతాల్లో భయానక వాతావరణం నెలకొంది. నిన్నటి నుంచి వర్షం ప్రారంభమైంది. ఇవాళ నిన్న అర్ధరాత్రి నుంచి మంగళవారం ఉదయం నుంచి కూడా అప్రతికంగా వర్షం పడుతుంది. దీనివల్ల లోతట్టు ప్రాంతాలు చాలా చోట్ల
అయితే కోటేశ్వరరావు, మీరు చెప్తున్నట్లు మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాము, సముద్ర తీరం అల్లకల్లోలంగా కనిపిస్తుంది. మరో పక్క ప్రజలు బయటకు రావద్దని చెప్తున్నారు. అంటే ఈ తుపాను ప్రభావం ఎన్ని రోజులుండే అవకాశాలు ఉన్నాయని అనుకోవచ్చు?
మరికొద్ది గంటల్లో కాకినాడ, మచిలీపట్నం మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉంది. ఇప్పటికే పది కిలోమీటర్ల వేగంతో తుఫాన్ దూసుకొస్తోంది. మరోవైపు కోస్తా జిల్లాలు ఏవైతే ఉన్నాయో నెల్లూరు, ప్రకాశం, కృష్ణా, ఎన్టీఆర్, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు, విశాఖ జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, ఈ అన్ని జిల్లాలు కూడా ఈ ప్రభావం గట్టిగా కనిపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. శ్రీకాకుళం జిల్లాలో కూడా నిన్న రాత్రి నుంచి వర్షాలు కురుస్తున్నాయి. విజయనగరం పరిస్థితి కూడా అలాగే ఉంది. మరోవైపు ఈ మన్యం మన్యం జిల్లాలు ఏవైతే ఉన్నాయో పాడేరు ఇటువంటి ఏరియాల్లో కూడా విస్తృతంగా వర్షాలు కురుస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ ప్రభావం వల్ల ఇటువైపు ఏదైతే ఉందో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు కోస్తా జిల్లాల్లో కూడా తీవ్రంగా వర్షాలు పడుతున్నాయి. దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇంకొక అంటే రెండు గంటల బులెటిన్ లో కూడా అతి త్వరలోనే ఈ ఈ రాత్రికి తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. తీరం దాటేటప్పుడు మరింత బలమైన వీధులుగాలు వీస్తాయి. అలాగే వర్షం వర్షపాతం కూడా పెరిగే అవకాశం ఉంది. విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే అన్ని రకాల చర్యలు తీసుకున్నప్పటికీ కూడా బీచ్ రోడ్ లో దాదాపుగా రాకపోకలు నిలిపివేశారు. ఋషికొండ బీచ్ కానీ, భీమిలి బీచ్ కానీ, ఆర్కే బీచ్ కానీ ఇట్లా బీచ్లన్నింటిలో కూడా ఎవరిని రావద్దని చెప్పడం జరిగింది. ఉన్నతాధికారులతో పాటు పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నేతలు కానీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల వారందరినీ కూడా జాగ్రత్తలు చెప్పి వారికి మనోధైర్యాన్ని కల్పిస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరిగినా, ఏది ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా ఇప్పటికే తూర్పు నౌకాదళం అంటే నేవల్ కమాండ్ వారు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ బలగాలు, స్పెషల్ ఫోర్స్ బలగాలు అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. స్థానిక పోలీసులు కూడా మంచి చర్యలు తీసుకున్నారని చెప్పవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడున్న ఆస్తి నష్టం జరిగినా ఒక్క ప్రాణం కూడా పోకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడంతో అధికారులందరూ నిన్నటి నుంచి అంటే దాదాపుగా ఒక ముప్పై ఆరు గంటల నుంచే చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అలాగే శాటిలైట్ ఫోన్లు కానివ్వండి, ఎక్కడైనా ఈ టవర్ ప్రాబ్లం వచ్చి ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ దెబ్బతిన్నట్లయితే వాటికి అనుబంధంగా ఉండేట్టుగా జనరేటర్లు కూడా సిద్ధం చేశారు.
Right, thank you Koteswararao.